పుత్తూరు మున్సిపల్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పాల్గొన్నారు.
ఇక్కడ సర్వసభ్య సభ జరపడం పుత్తూరు మున్సిపాలిటీ నిజం చెప్పాలంటే నాకు చిన్నప్పటి నుంచి అనుబంధం ఉంది మన నాన్నగారి ద్వారా. గత ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా వార్డు వార్డు వీధి వీధి తిరిగి ఉన్నా. చాలా సమస్యలు నా దృష్టి తీసుకొచ్చారు. చాలా సమస్యలు ఖచ్చితంగా ఆ సమస్యలు ఉండబట్టే ఆ సమస్యలు ఉండబట్టే ఇవాళ పుత్తూరులో ఎప్పుడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు. అంటే గత ప్రభుత్వం వైఫల్యాలు విసిగిపోయి ఎప్పుడు వేశారు, ఇంతకుముందు ఎప్పుడూ లే, మనం చూసాం. నాకు చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇంత వన్ సైడ్ గా ఒక ఒక వైపు వాలిపోయింది పుత్తూరు అని చెప్పింది ఇప్పుడు దాకా నేను చూడలే. అంటే నా మీద అంత పెద్ద రెస్పాన్సిబిలిటీ పెట్టారు ప్రజలు కూడా. నువ్వు ఉంటే బాగా చేస్తావు, నువ్వు ఉంటే బాగా చూసుకుంటావు, నువ్వు పుత్తూరు మున్సిపాలిటీని కాపాడుతావు అని చెప్పి ఒక పెద్ద బాధ్యతను అప్పచెప్పారు.